యావత్ సౌత్ ఇండస్ట్రీలో ప్రస్తుతం మంచు ఫ్యామిలీ గొడవలు హాట్ టాపిక్ అయ్యాయి. ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా, టీవీల్లో ఏ news ఛానల్ పెట్టినా మంచు మోహన్ బాబు, మంచు మనోజ్ ఇష్యూనే. ఇటువంటి సమస్యలు తన కుటుంబంలో వచ్చే ఛాన్స్ ఉందని మోహన్ బాబు గురువు దర్శకరత్న దాసరి నారాయణరావు గారు ఎప్పుడో చెప్పారట. ఇప్పుడు ఈ టాపిక్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. అయితే దాసరిగారు మోహన్ బాబుతో విష్ణు, మనోజ్లతో జాగ్రత్తగా ఉండమని చెప్పారా? ఇప్పుడు ఆయన చెప్పినట్టే జరుగుతుందా? తెలుసుకుందాం. మంచు భక్తవత్సలం నాయుడును మోహన్ బాబుగా పేరు మార్చి అతని కెరీర్ తీర్చిదిద్దిన గొప్ప వ్యక్తి దాసరి నారాయణరావు గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఇరవై రెండున స్వర్గం నరకం చిత్రంతో హీరోగా మోహన్ బాబును పరిచయం చేసింది. ఒక స్టార్ హీరోగా నిలబెట్టింది నాటి స్టార్ డైరెక్టర్ దాసరి నారాయణరావు. అందుకే మోహన్ బాబు ఎప్పుడూ దాసరిగారిని మరిచిపోడు. అవకాశం వచ్చినప్పుడల్లా దాసరిగారి శిష్యుడని చెప్పుకుంటూ గురువుపై అభిమానాన్ని చాటుకుంటూ ఉంటాడు. అంతేకాదు, ఆయన లేనిదే నేను లేను అంటూ గురువుపై తనకున్న గౌరవాన్ని చాటుకుంటూ ఉంటారు మోహన్ బాబు. ఇద్దరి మధ్య ఎటువంటి దాపరికాలు ఉండేవి కాదు. ఇద్దరినీ ఇండస్ట్రీలో గురుశిష్యులు అని పిలిచేవారు. అంత చక్కగా ఉండేది వీరి బంధం. ఈ అనుబంధంతోనే ఓ రోజు మోహన్ బాబుతో దాసరిగారు చూడు మోహన్ బాబూ, నీ ఆస్తి పంపకాల విషయంలో జాగ్రత్త. వారితో పూర్తిగా మాట్లాడి నిర్ణయం తీసుకో అని చెప్పారట. అంటే దాసరిగారు ఉన్నప్పటినుంచే ఈ ఆస్తుల గొడవలు జరుగుతున్నట్టు ఉన్నాయి మరి. అయితే మోహన్ బాబు మాత్రం అవేమీ పట్టించుకోలేదట. ఆ గొడవలే ఇప్పుడు ఇక్కడిదాకా వచ్చాయని కొంతమంది మోహన్ బాబు సన్నిహితులు అనుకుంటున్నారు. అంతేకాదు, ఈ గొడవల సమయంలో దాసరిగారు ఉండి ఉంటే మోహన్ బాబు ఫ్యామిలీకి ఈ పరిస్థితి వచ్చేది కాదని, కనీసం మోహన్ బాబు దాసరిగారు చెప్పినప్పుడైనా ఆయన మాటలు విని ఉంటే బాగుండేదని అంటున్నారు. అయితే ఈ విషయంలో మోహన్ బాబు తప్పు కూడా ఉందని, మనోజ్ని మోహన్ బాబు కొంత నిర్లక్ష్యం చేశాడని, విష్ణుతో సమానంగా మనోజ్ని చూడకపోవటం వల్లే ఇలా మనోజ్ రోడ్డుపైకి వచ్చాడని సినీ ప్రముఖులు అనుకుంటున్నట్టు సమాచారం. ఇందుకు కారణాలు కూడా ఉన్నాయట. విష్ణుని హీరోగా పరిచయం చేస్తూ ముప్పై కోట్ల బడ్జెట్తో విష్ణు మూవీతో గ్రాండ్గా లాంచ్ చేశారట. రెండువేల మూడులో ఈ బడ్జెట్ అంటే చాలా ఎక్కువే. ఈ సినిమా డిజాస్టర్ అయింది. పెద్ద మొత్తంలో మోహన్ బాబుకు నష్టాలు మిగిల్చింది. అదే సమయంలో మనోజ్ని చాలా సాదాసీదాగా లాంచ్ చేశారు మోహన్ బాబు. మనోజ్ డెబ్యూ మూవీ దొంగా దొంగది ఒక రీమేక్. తమిళంలో ధనుష్ చేసిన చిత్రాన్ని మనోజ్ తెలుగులో చేశాడు. దొంగా దొంగది మూవీ పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. బడ్జెట్ కూడా చాలా తక్కువ. అంతేకాదు, విష్ణుతో మోహన్ బాబు ఎక్కువ సినిమాలు నిర్మించారు. విష్ణుతో పోల్చుకుంటే మనోజ్ మాత్రం ఇతర నిర్మాతలపై ఆధారపడి సినిమాలు చేసుకుంటూ వచ్చాడు. అంతెందుకు, విష్ణు హిట్టు కొట్టి చాలా కాలం అవుతోంది. కనీసం మార్కెట్ లేదు. అలాంటి విష్ణుతో వంద కోట్లు పెట్టి కన్నప్ప అనే పాన్ ఇండియా మూవీ చేస్తున్నాడు మోహన్ బాబు. రెండువేల పద్దెనిమిది తర్వాత మనోజ్ సినిమా చేయలేదు.
గతంలో మనోజ్ అహం బ్రహ్మాస్మి టైటిల్తో ఒక మూవీ ప్రకటించారు. కానీ ఈ సినిమాకు మోహన్ బాబు మద్దతు ఇవ్వలేదు. అలా ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఈ విషయాన్ని మనోజ్ స్వయంగా చెప్పాడు కూడా. మా నాన్న ఎప్పుడూ విష్ణుకే మద్దతుగా ఉన్నారు. కుటుంబం కోసం నేను ఎన్నో త్యాగాలు చేశాను కానీ నాకు అన్యాయం, పరువు నష్టం జరిగింది. కుటుంబ వివాదాల పరిష్కారం కోసం చర్యలు జరపాలని తను కోరినా పట్టించుకోలేదు అని మనోజ్ చెప్పడం చూస్తే ఇది విన్నవారికి నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే మూవీ ఆర్టిస్ట్స్ ఎన్నికల్లో విష్ణు గెలుపు కోసం అహర్నిశలూ మోహన్ బాబు పనిచేయటం దగ్గర నుంచి కన్నప్ప సినిమా ఇలా ప్రతి చిన్న విషయంలో విష్ణుకు తోడుగా ఉన్న మోహన్ బాబు, చిన్న కొడుకు మనోజ్ విషయంలో అంత శ్రద్ధ చూపించలేదు. ఎప్పుడైనా మనోజ్కి ఫ్యామిలీ నుంచి సపోర్టొచ్చిందంటే అది మంచు లక్ష్మి నుంచే. మనోజ్ రెండో పెళ్లి విషయంలో కూడా మోహన్ బాబు మనోజ్ని దూరం పెట్టగా లక్ష్మి దగ్గరుండి తమ్ముడు పెళ్లి జరిపించింది. ఇలా ఎన్నో కారణాలు చూపిస్తూ మనోజ్ వర్గం మోహన్ బాబుదే తప్పు అంటున్నారు. కుటుంబ అంతర్గత విషయాలు మనకు తెలియవు కాబట్టి ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు అనేది తేల్చలేం. ఇదిలా ఉంటే మనోజ్ని, మోహన్ బాబును, విష్ణుని కూర్చోబెట్టి మాట్లాడి కాంప్రమైజ్ చేసే కెపాసిటీ ఉన్నవాళ్ళు ఒక్కరే ఉన్నారని, ఆయన వస్తేనే ఈ గొడవ సర్దుకుంటుందని అనుకుంటున్నారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, సూపర్ స్టార్ రజినీకాంత్. దాసరిగారి తరువాత మోహన్ బాబు అంతగా మర్యాద ఇచ్చేది రజినీకాంత్ గారికి మాత్రమే. అంత మంచి స్నేహం, అనుబంధం ఉంది ఇద్దరి మధ్యలో. అందుకే రజినీకాంత్ చెబితే మోహన్ బాబు వింటాడు అనే ధోరణిలో కుటుంబ సభ్యులు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. రజనీకాంత్ని పిలిపించి తండ్రీకొడుకులకు కౌన్సెలింగ్ ఇప్పించి కాంప్రమైజ్ చేసే ప్రయత్నంలో ఉన్నారట సినీ ప్రముఖులు. సూపర్ స్టార్ మోహన్ బాబు కుటుంబాన్ని సొంత కుటుంబాన్ని చూసినట్టే చూస్తారు. పైగా మంచి ఫ్రెండ్స్ కూడా కాబట్టి మోహన్ బాబు కోసం రజినీకాంత్ వచ్చే అవకాశాలైతే ఉన్నాయి. మరి రజినీకాంత్ వచ్చి చెబితే మంచు ఫ్యామిలీ ఆయన మాటకు కట్టుబడి ఉంటుందని ఇండస్ట్రీ పెద్దలు అనుకుంటున్నారు. మీరు చెప్పండి, సూపర్ స్టార్ వచ్చి చెబితే మంచు ఫ్యామిలీ ఆయన మాటకు కట్టుబడి ఉంటుందా? గొడవలు పూర్తిగా సమసిపోతాయని మీరనుకుంటున్నారా? మాకు కామెంట్ చేయండి.